గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినవి కెసిఆర్ గారు. చెప్పిన మాటలు చెప్పి చెప్పి పిట్ట కథలను అల్లినావయ, యాసను బాసను కాపీ కొట్టి పేద ప్రజలను ఊదరగొడితివి. నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు ముఖ్యమంత్రి గారు? మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కెసిఆర్ గారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినవి కెసిఆర్ గారు. చెప్పిన మాటలు చెప్పి చెప్పి పిట్ట కథలను అల్లినావయ, యాసను బాసను కాపీ కొట్టి పేద ప్రజలను ఊదరగొడితివి. నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు ముఖ్యమంత్రి గారు? మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కెసిఆర్ గారు. నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు ముఖ్యమంత్రి గారు? మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కెసిఆర్ గారు. నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినవి కెసిఆర్ గారు.